మన స్కిన్ని ఫెయిర్గా చేయడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన స్కిన్ అయితే చాలా ఫెయిర్గా ఉంటుంది, బ్రైట్గా ఉంటుంది. చాలా రకాలుగా యూస్ చేసాం అక్క ఇప్పటి వరకు, బట్ రిజల్ట్ లేదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. మీ స్కిన్ మీద ఉన్న పింపుల్స్ కానీ, acne కానీ, పిగ్మెంటేషన్ కానీ, లేదనుకుంటే మీకు ఓపెన్ పోర్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి కానీ, ఇలా మీరు ఏ ప్రాబ్లం అయితే అనుకుంటున్నారో ఒక్కసారి యూస్ చేయండి. నిజంగా ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చెక్ పెట్టేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన స్కిన్ కలర్ కూడా చాలా చాలా ఫెయిర్గా ఉంటుందన్నమాట. చాలా గ్లోగా కనపడతాం. చిన్న చిన్న మచ్చలు అయితే ఉండేవి. సో నేను కూడా యూస్ చేసి చూశాను, ఆ మచ్చలు కూడా క్లియర్ అయ్యాయి. నా స్కిన్ చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా ఎంత గ్లోగా ఉందో, ఎటువంటి మచ్చలు అస్సలు ఉండవు అనమాట. స్కిన్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, నాకు నచ్చిన విషయం చెప్తున్నాను. 15 ఇయర్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుండి అందరూ కూడా హ్యాపీగా యూస్ చేయొచ్చు. బాయ్స్ యూస్ చేయొచ్చు, గర్ల్స్ యూస్ చేయొచ్చు అనమాట. మన స్కిన్ అనేది చాలా చాలా బ్రైట్గా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు చేయడం వల్ల మన స్కిన్ కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.